హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ నేను చెప్పదలుచుకుందంటే మన కుక్కలు పిల్లులకి చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ కుక్కకి ఈ పేలు గోమర్లు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. చూడండి, కంటి మీద కానీ ఒంటి మీద కానీ ఎక్కడ పడితే అక్కడ పారాడుతూ ఉంటాయి. వీటి వల్ల కుక్కకి ఏమైనా ప్రమాదమా అండ్ ఇవి ఎట్లా వ్యాపిస్తాయి అనేది ఈ వీడియోలో చెప్పుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యంగా మనం ఏంటంటే ఒక కుక్కను ఒక కుక్కను కలిపినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు, లేదా కుక్కలు కుక్కలతో ఆడుకుంటున్నప్పుడు, లేదా మన ఇంటికి వేరే కుక్కలు వచ్చినప్పుడు కానీ, ఇలా లేదా పచ్చగడ్డి ద్వారా కానీ, లేదా బయట ఓపెన్ ల్యాండ్లో కుక్కలు ఆడుకుంటున్నప్పుడు కానీ, లేదా మన ఇంటి సందులు ఉంటాయి కదా, ఈ సందుల్లో కానీ ఇలాంటి ప్లేసుల్లో ఎక్కువగా ఈ పేలు గోమర్లు పిడతలు అనేవి వస్తూ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఒక పేను రోజుకి 2 ml చొప్పున బ్లడ్ తాగిద్ది. అంటే ఒక 100 పేను కనుక మన కుక్క ఒంటి మీద ఉంటే 200 ml blood అనేది లాగేస్తుంది. దీనివల్ల కుక్కకి బ్లడ్ లాస్ అయ్యి చనిపోయే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ దీని ట్రీట్మెంట్ నెక్స్ట్ వీడియో చూద్దాం. Thank you friends.